5 దశాబ్దాలుగా టూరిజం మరియు హాస్పిటాలిటీ రంగంలో సేవలందిస్తున్న సదరన్ ట్రావెల్స్ ఈరోజు కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీలో నూతన శాఖను Director General of Special Protection Force IPS అధికారి అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సంస్థ డైరెక్టర్ ఆలపాటి వెంకట ప్రవీణ్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, హైదరాబాద్ ప్రజల సౌకర్యార్థం అన్ని ప్రయాణ మరియు పర్యాటక అవసరాలకు అనుగుణంగా ఈ కొత్త బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందని, దక్షిణ భారతదేశం నుండి వేలాది మంది ప్రయాణికులు సదరన్ ట్రావెల్స్ను విశ్వసనీయ ప్రయాణ భాగస్వామిగా నమ్మారన్నారు. దేశీయ పర్యాటకానికి కూడా సరైన ఎంపిక సదరన్ ట్రావెల్స్ అని, 1500కు పైగా ట్రావెల్ ప్యాకేజీతో కస్టమర్ల అన్ని అవసరాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడిందన్నారు. ట్రావెల్ చేసే వారిని దృష్టిలో పెట్టుకుని స్పెషల్ లక్కీ డ్రా సిస్టమ్ సైతం అందుబాటులోకి తెచ్చామని, దానిలో గెలుపొందిన వారికి బహుమతులతో పాటు ప్రయాణ సమయంలో డిస్కౌంట్ కల్పిస్తామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
Ganesh Babu, a social worker. I would like to say a good word about the Southern Travels as a best tour operator in the nation. They organized the tours from Kedarnath to Rameshwaram in a fantastic way. I toured all those tours and I was very extremely happy with their courtesy call and the manners which how they organized the program in a fantastic way. They give priority to the customary care, safety, and then security. Because even now I am running my 68 years, completed many of the tours in India. I am so happy they have opened a very good office in KPHB, bringing our DGP to our premises. I am so happy. All our journalists and other people, they should cover India, make India proud in the tourism. I am so happy. Thank you. Thank you very much.
విశేష రోజు థర్స్డే, గురువారము కేపీహెచ్బి కూడల్లో మంచి సెంటర్లో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం స్టార్ట్ అవుతుందండి. ఈ నియర్ బై మీకు ఎన్నో ఏరియాస్ నుంచి ఇక్కడ ఈ రెసిడెన్స్ అంటే ఆన్ డిమాండ్ మీద ఈ బ్రాంచ్ ఓపెన్ చేశామండి. ఇక్కడ మన పటాన్చెరు, అటు బిహెచ్ఈఎల్, మియాపూరు, అటు ప్రగతి నగరు, హైటెక్ సిటీ వగైరా ఈ దగ్గర ఉన్న కొంతమంది గచ్చిబౌలి నుంచి కూడా వాళ్ళ నుంచి ఎంతోమంది కస్టమర్స్, మా రెగ్యులర్ కస్టమర్స్ 50 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు. ఇటుపక్క కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తే బాగుంటుందని కేపీహెచ్బి మేము ఎన్నుకున్నామండి. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని బ్రాంచెస్ స్ప్రెడ్ చేసే అవకాశం కూడా ఉందండి.
అండ్ ఈ ఆఫీస్కి వస్తే మీకు ఫ్యామిలీతో మీరు మోస్ట్లీ 900% మా ప్యాకేజ్ టూర్స్ అనే ఫ్యామిలీ టూర్స్ అండి. ఈ ఫ్యామిలీస్ మా ఆఫీస్కి వచ్చి మా టూర్ ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసి మీకు అవుట్ ఆఫ్ ఇండియా వెళ్ళాలా, విత్ ఇన్ ఇండియా వెళ్ళాలా, మా దగ్గర కొన్ని కోచ్ టూర్స్ ఉన్నాయండి. Coach tour includes food, accommodation and transportation, guidance అంతా ఉంటుంది. అదేవిధంగా కొంతమంది సపరేట్గా వెళ్ళాలనుకుంటారు, సపరేట్ గ్రూప్గా వెళ్ళాలనుకుంటారు, కార్స్లో వెళ్ళాలనుకుంటారు. అట్లా వాళ్ళకు కూడా మేము కస్టమైజ్ టూర్ కూడా చేస్తున్నాం రెగ్యులర్గా. సో వాళ్ళకి టూర్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఎవ్రీడే మా వాళ్ళు కాల్ చేసి కనుక్కుంటూ ఉంటారు, వాళ్ళకి బాగోగుల సంగతి ఎట్లా ఉంది ఏంటనేది, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా. ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా ఉండదు, ఉన్నా కూడా అక్కడక్కడే సాల్వ్ అయిపోతుంది. సో ఈ మొత్తం రెస్పాన్సిబిలిటీ మేము తీసుకొని చేస్తున్నామండి. అండ్ అదేవిధంగా మీకు టూర్స్ కాశ్మీర్ ఉంది, హిమాచల్, వైష్ణోదేవి, ఇటు వారణాసి అని, చార్ధామ్, దోధామ్, చార్ధామ్ ఈ టూర్స్ కూడా ఆపరేట్ చేస్తున్నామండి. అదేవిధంగా గుజరాత్ నుంచి కూడా టూర్స్ ఉన్నాయండి, మధ్యప్రదేశ్, ఒరిస్సా, అటు నార్త్ ఈస్ట్, అస్సాం, సిక్కిం, గ్యాంగ్టాక్ ఇవన్నీ కూడా టూర్స్ ఆపరేట్ చేస్తున్నాం. సౌత్లో కూడా మీకు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ అండమాన్స్, ఇప్పుడు లక్షద్వీప్ కూడా కొత్తగా స్టార్ట్ అవుతుంది. అండ్ అది కూడా చాలా చాలా బాగా రెస్పాన్స్ వస్తున్నాయండి. అది కూడా ఆ టూర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. అండ్ ఇది కాకుండా అవుట్ ఆఫ్ ఇండియా అయితే ఇప్పుడు శ్రీలంక టూర్ ఉంది. శ్రీలంక సీతారాములు వెళ్ళిన ప్రదేశాలు ఎక్కడెక్కడ వాళ్ళు శ్రీలంకలో ఎక్కడెక్కడ తిరిగారో ఆ ప్లేసెస్ అన్ని మ్యాక్సిమం కవర్ చేస్తున్నామండి. అదేవిధంగా శక్తిపీఠ, శాంకరీదేవి శక్తిపీఠం ఉంది ట్రింకుమలి, అది కూడా కవర్ చేస్తున్నాం. కొలంబో నుంచి టూర్ స్టార్ట్ అవుతుందండి, ఒక 7 డేస్లో కవర్ చేసి తీసుకొస్తున్నాం. అదేవిధంగా మీకు థైలాండ్, మలేషియా, సింగపూర్ వెళ్ళే వాళ్ళు ఎక్కువగా క్రూజ్ అడుగుతుంటారండి. అదేవిధంగా వియత్నాం, కంబోడియా ఆ ప్లేసెస్ కూడా కవర్ చేస్తున్నాం. అండ్ మీకు ఆస్ట్రేలియా కూడా వెళ్తున్నారు. మళ్ళీ ఇటుపక్క చూస్తే యూరోప్ అండి, యూరోప్, స్విట్జర్లాండ్, ఇటు అతి చిన్న దేశం ప్రపంచంలో రోమ్, ఆ టూర్ కూడా కవర్ చేస్తున్నాం. ఫ్రాన్స్ అని, బట్ ఆమ్స్టర్డామ్స్ అని ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వస్తున్నాం అండి. అండ్ అది కూడా సింగిల్ కోచ్లో, ఒకే కోచ్లో మొత్తం ట్రావెల్ చేస్తారు. టైం టు టైం ఎక్కడ కూడా ఫుడ్ ఇండియన్ ఫుడ్డే ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నరు ఎక్కడ ఫుడ్ తెలుగు మాట్లాడే గైడు, తెలుగు, తమిళ్, కన్నడ, ఈ సౌత్ ఇండియన్లో ఈ రెండు భాషలు కంపల్సరీ వస్తాయండి. ఇది కాకుండా ఆఫ్కోర్స్ ఇంగ్లీష్, హిందీ వాళ్ళు కూడా మేనేజ్ చేస్తారు. ఈ ఇంటర్నేషనల్ టూర్స్లో చాలామందికి పాస్పోర్ట్ ఉండదు, ఆ పాస్పోర్ట్ ఇప్పించే హెల్ప్ చేస్తుంటామండి. వీసా అయితే మేము టూర్ ఇంక్లూషన్ వీసా కూడా మేము వాళ్ళకి వీసా వచ్చే విధంగా మేము టూరిస్ట్ వీసాస్.